అందరికీ ప్రైజ్లాడండి. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలము దేవుడు మన కోసం ఏర్పరచబడిన దేవుని వాగ్దానాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమును ప్రార్థన చేసెదను. కీర్తనలు నూట పదహారు పదమూడవ వచనం. నీవు రక్షింపబడిన వ్యక్తివైతే దేవుడు రక్షణ అనే పాత్ర నీకు ఇచ్చాడు. దాన్ని పుచ్చుకొని నిత్యము నిరంతరము నీవు చేయవలసింది ఏంటంటే, యెహోవా నామమున ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీకు అన్ని విధాలుగా ఆశీర్వదిస్తాడు. కనుక రక్షణ పాత్ర అనేది నువ్వు కలిగినట్లయితే, పొందినట్లయితే, ఆయన నామమును ప్రార్థన చేస్తే సమస్తమును నేను నీకు నేను కలగజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు ప్రియులారా. మరి ఈనా ఈనాడు రక్షింపబడిన వ్యక్తి అయితే దేవుని నామమున ప్రార్థన చేసినప్పుడు ఆయన నామమున ఏది అడిగినను అది ఆయన చేయుటకు శక్తి కలిగిన దేవుడు. కనుక ఈ ఉదయకాలంలో దేవుడు ఆయన నామమునను ప్రార్థన చేయి. ఏది కావాలో, ఆర్థికంగా, ఆరోగ్యంగా, మానసికంగా, శారీరకంగా ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నా యేసయ్య నామమున ప్రార్థన చేస్తే సమస్త ఈవులను సమకూర్చి నీకు జరిగించునుగాక. అటి కృప మనందరం పొందునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వాగ్దానం గురించి ప్రియులారా ప్రార్థన చేస్తాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమును బట్టి మేము స్తుతిస్తున్నాం తండ్రి. రక్షణ పాత్రను చేపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేయమని మీరు చెప్పినట్టుగా మాకిచ్చిన రక్షణకై, మాకిచ్చిన నిరీక్షణకై, మాకిచ్చిన విశ్వాసముకై స్తోత్రం. ఇట్టి రక్షణ పాత్రను చేపుచ్చుకొని నీ నామమును ప్రార్థించినప్పుడు సకల ఆశీర్వాదములను సమకూర్చుటకు శక్తి కలిగిన దేవుడు ఇట్టి ఆశీర్వాదములతో నింపి మహిమగల రాకడ కోసం మమ్మల్ని సిద్ధపరచమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.